కానీ జగన్మోహన్ రెడ్డి గారు, మీకు నిజంగానే చెల్లెల మీద ప్రేమ ఉండుంటే, మీ చెల్లెల మీద తప్పుడు ప్రచారం జరిగింది అని మీరు నమ్మింటే, మీకు తెలుసుంటే, ఆ ఇష్యూ జరిగిన తర్వాత 5 సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఏం గాడిదలు కాశారండి?
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ ని FBI వదిలినా నేను మాత్రం వదలను అంటున్న షర్మిల. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి పాలైనప్పటి నుంచి కూడా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఊపిరాడకుండా ఆయన సతమతం చేస్తూ ఉన్నాయి. సో ఈ విధంగా ఇందాక నేను ఒక వీడియోలో చెప్పినట్లుగా మూలిగే నక్క మీద తాటికాయ పడతాం అంటారు చూసారా, తాటికాయ కాదు పెద్ద పనసకాయ పడింది జగన్మోహన్ రెడ్డి గారి పైన. సో ఆ పనసకాయ ఏంటి అంటే FBI. ఆ FBIని తలదన్నేలాగా ఇంకొంచెం పెద్ద పనసకాయలాగా ఉంది ys sharmila గారి వ్యాఖ్యలు. ఇంతకీ ys sharmila గారు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఏమన్నారు ఏంటి అనే దానికంటే ముందుగా అది తెలియజేయబోయే ముందుగా మీరు షర్మిల గారి పైన జగన్మోహన్ రెడ్డి గారి పైన అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే నిన్న ys sharmila గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఓ ప్రక్కన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెడుతున్నారో అప్పుడు షర్మిల గారు ప్రెస్ మీట్ పెడుతున్నారు, లేదా షర్మిల గారు ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెడుతున్నారో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ప్రెస్ మీట్ పెడుతున్నారు. అది యాదృశ్చికమో కావాలని చేస్తున్నారో ఏమో కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళ కౌంటర్లకు అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి అనుకోవాల్సిన అవసరం ఉంది. సో ప్రధానంగా నిన్న ys sharmila గారు పెట్టిన ప్రెస్ మీట్లో ఒకటి కాదు రెండు కాదు మామూలుగా కాదు టాప్ టు బాటమ్ ఏకి పడేశారనమాట. ఎందుకంటే నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి సాక్షాత్తు ys sharmila గారిని ఉద్దేశించి నా చెల్లి నా తల్లిని ఈ విధంగా చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా. పైగా జూబ్లీ హిల్స్లో బాలకృష్ణ గారి ఇంటి దగ్గర నుంచి ఆ ఐపీ అడ్రస్ ద్వారా ఈ విధంగా ట్రోల్ చేశారని చెప్పేసి అన్నారు. దానిపైన అయితే చాలా స్ట్రాంగ్గా మండిపడ్డారు ys sharmila గారు. ప్రధానంగా ఏంటి అంటే ప్రభాస్ ఎపిసోడ్. ప్రభాస్ ఎపిసోడ్లో అసలు ప్రభాస్ ఎవరో నాకు తెలియదు, ఆ పేరు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు అని చెప్పేసి తన బిడ్డల ప్రమాణ పూర్వకంగా చెప్పాను అని చెప్పేసి అన్నారు. ఆ విషయంతో పాటుగా ఏదైతే బాలకృష్ణ గారి ఇల్లు అక్కడ నుంచి ఈ విధంగా తన పైన ట్రోల్స్ చేశారు, లేకపోతే ఆ విధంగా న్యూస్ అంతా కూడా సర్క్యులేట్ చేశారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు చూసారా. సో దానిపైన అయితే చాలా గట్టిగానే మండిపడ్డారు. ఎందుకంటే సొంత చెల్లెలు మరి బాలకృష్ణ గారి ఇంట్లోనే ఇట్లా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి జరిగింది అని చెప్పేసి అన్నారు, బాగానే ఉంది. చివరికి నేను దానిపైన స్పందించిన బయట కూడా యూజ్ చేసుకున్నారు. సో మీరు అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు గాడిదలు కాశారా అని చెప్పేసి అన్నారు. సో ఒక సాదా సీదా స్టేట్మెంట్ కాదండి అది. అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు డిఫెండ్ చేసుకోవాలని ప్రయత్నిస్తుంటే అది డిఫెండ్ చేసుకునే ఆస్కారమే లేకుండా, మామూలుగా వాడుక భాషలు అంటారు చూసారా, నడి రోడ్డు మీద బట్టలు ఓడదీసి నిలబెట్టారని, ఆ విధంగా ys sharmila గారు అయితే చాలా గట్టిగా మాట్లాడారు.
సో సొంత చెల్లెలకి సంబంధించిన అంశంలో మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అంటే మీరే చేపిస్తున్నారా ఏంటి అని అర్థం వచ్చేలాగా చాలా గట్టిగా మాట్లాడారు. సో అసలు వర్రా రవీందర్ రెడ్డిని కూడా డిఫెండ్ చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆవిడ గట్టిగా నిలదీశారే. సో వర్రా రవీందర్ రెడ్డి గురించి కూడా మనం మాట్లాడారు కదా ప్రెస్ మీట్లో. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు ఏంటి, ఎవరికి అంత చిక్కట్లా. మీరు గమనించినట్లయితే ఆ సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్ ఒకటి కాదు రెండు కాదు, ఆ ఇన్సిడెంట్స్ని బట్టి ఆయన ఒక సైడ్ ఉండాల్సింది పోయి రివర్స్లో ఉంటున్నారేంటో మరి అది ఎందుకు ఉంటున్నారో అర్థం కావట్లే. ఇప్పుడు కాదండి, మీరు గమనించినట్లయితే డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య జరిగినప్పటి నుంచి కూడా, అంతకు ముందు కూడా ఉందిలే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య, పోనీ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య తీసుకోండి. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన ఎపిసోడ్లో బాధితుల ప్రక్కన ఉండాలా, నిందితుల ప్రక్కన ఉండాలా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి నిందితులు స్టాండ్ తీసుకున్నారు, బాధితులేమో న్యాయం కోసం తిరుగుతూ ఉన్నారు. ఒకటి. రెండు, ఏదైతే ఎమ్మెల్సీ అనంతబాబు చేతిలో హత్యకు గురయ్యాడు డ్రైవర్ సుబ్రహ్మణ్యం అని చెప్పేసి ఎపిసోడ్లో ఆయన ఎవరి ప్రక్కన ఉన్నారు? ఆ బాధితుల దగ్గరికి, అంటే డ్రైవర్ సుబ్రహ్మణ్యం వాళ్ళ కుటుంబ సభ్యులను ఎప్పుడైనా పరామర్శకు వెళ్ళారా? లేదు. కానీ ఎవరి ప్రక్కన ఉన్నారు? ఎమ్మెల్సీ అనంతబాబు ప్రక్కన ఉన్నారు. రెండు, ఇట్లాగే ఇప్పుడు ys sharmila గారు సొంత చెల్లెలకి సంబంధించిన ఎపిసోడ్లో మరి ఎవరి ప్రక్కన ఉంటున్నారు? అక్కడ ట్రోల్స్ చేశారు బాబు వర్రా రవీందర్ రెడ్డి అని చెప్పి చెబుతుంటే సాక్షాత్తు పోలీసుల దగ్గర కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేసి వాంగ్మూలాలు ఇచ్చేసిన తర్వాత ఎవరు వర్రా రవీందర్ రెడ్డితో పాటుగా ఆయన వెనకాల ఉన్న అవినాష్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అవినాష్ రెడ్డి పిఏ బండి రాఘవరెడ్డి అతను కూడా ఉన్నాడని చెప్పేసి అతను చెప్పిన తర్వాత ఆయనకు నోటీసులు ఇస్తే ఆయన పరారు అయిన తర్వాత ఇంత ఒప్పుకున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వర్రా రవీందర్ రెడ్డి అమాయకుడు అని చెప్పేసి ఎలా చెబుతారు అని చెప్పేసి అయితే ys sharmila గారు అభిప్రాయపడుతున్నారు. సో ఇవాళ ఒకటి కాదు రెండు కాదు ఏ విషయంలోకి వచ్చినా సరే జగన్మోహన్ రెడ్డి గారు చెల్లెలకి తల్లికి ఎక్కడ సపోర్ట్ చేస్తున్నారు? పైగా అవసరం వచ్చినప్పుడు మాత్రం వాడేసుకుంటున్నారని చెప్పి నేను డైరెక్ట్గా అనేసారు. ఎందుకంటే ys sharmila గారిని ఆవిడ తెలంగాణలో ఉండగా ఆవిడ కారులో ఈడ్చుకెళ్ళిపోయారు కదా పోలీసులు. మరి స్వయాన ప్రధానిగా ఉన్న మోదీ గారు కూడా ఫోన్లో పరామర్శ చేశారు, కానీ సొంత అన్న మాత్రం రక్తం పంచుకు పుట్టిన అన్న మాత్రం కనీసం ఒక పరామర్శ లేదు, ఓ పలకరింపు లేదు. సో ఆవిడేంటి అంటే తన వేదన ఉంటుంది కదా, ఒక అన్న ఉన్నాడంటే ఆ చెల్లికి ఎంత ధైర్యం ఉంటుంది, ఏ విషయమైనా సరే, ఎవరికైనా ఏ ఇంట్లో అయినా సరే ఒక అన్న ఒక తమ్ముడు ఉన్నారంటే వాళ్ళకి ఎంత భరోసా ఉంటుంది. మరి అటువంటిది వాటన్నిటిని నిర్వీర్యం చేసేలాగా, సరే భరోసా ఉండొచ్చు ఉండకపోవచ్చు, దానికంటే ఆపోజిట్గా ఉంటుంది కదా ఇప్పుడు షర్మిల గారు చెప్పిన దాని ప్రకారంగా. అసలు షర్మిల గారిని ఈ విధంగా ట్రోల్స్ చేయడానికి వైసీపీ సోషల్ మీడియాలోనే సొంత మీడియాలోనే ఆ విధంగా ys sharmila గారి గురించి మాట్లాడుతున్నారు అని అంటే మరి దాన్ని ఏమనుకోవాలి? పోనీ రాజకీయంగా వ్యతిరేకంగా మాట్లాడారు, అంత మాత్రాన వ్యక్తిగతంగా మాట్లాడాలా? ys sharmila గారి గురించి అంతెందుకు శ్రీరెడ్డి గారు మాట్లాడాలా? పోనీ శ్రీరెడ్డి గారిని ఖండించారా?
ఎక్కడ ఎవరిని ఖండించలేదు కదా. ఆవిడ లంకారాలతో మాట్లాడారు షర్మిల గారిని ఉద్దేశించి. మరి జగన్మోహన్ రెడ్డి గారు అంటే గౌరవం ఉంటుంది, ఆయన బిడ్డ అయినటువంటి షర్మిల గారు అంటే గౌరవం ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఎదిగిన నాయకుడేం కాదు కదా, రాజశేఖర రెడ్డి గారి బిడ్డగానే కదా ప్రజలకు పరిచయం అయింది. మరి ys sharmila గారు కూడా అంతే కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో, ys sharmila గారు అంతే రాజశేఖర రెడ్డి గారికి. నిజంగా రాజశేఖర రెడ్డి గారి మీద గౌరవం ఉన్న ఎవరైనా సరే ఆ విధంగా మాట్లాడరుగా. మరి వాళ్ళ ఆ ఆడపడుచు మనోవేదనని అర్థం చేసుకోకుండా మరి ఎవరికైనా సరే ఒక ఇంట్లో ఆడపిల్లని అంత ఆ విధంగా ట్రోల్స్ చేసి లేకపోతే ఆ విధంగా అలరపాలు చేస్తే ఎవరికైనా ఎంత బాధ ఉంటుంది? రాజకీయ అంశాలు, ఆస్తిపరమైన అంశాలు పక్కన పెట్టేసేయండి. వ్యక్తిత్వ హననాలకు పాల్పడతాం అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? ఎవడైనా సరే ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చినా ఆ విధంగా చేసుకుంటారా? నాకు తెలిసైతే వాళ్ళ సొంత తోబుట్టు కోసం ఏ ఒక్కరు కూడా ఈ విధంగా అలరపాలు చేసుకోరు. నిజంగా ఆస్తిపాస్తులకు సంబంధించిన వివాదాలే ఉంటాయి, కానీ ఎక్కడైనా సరే ఏ ఒక్కరు కూడా ఈ విధంగా మరి చేసుకోరు. సో అది మాత్రం చాలా బాధాకరమైన అంశం. ఎంత డబ్బు మీద వ్యామోహం ఉన్నా, ఎంత ఆస్తిపాస్తుల మీద అభిమానం ఉన్నా కానీ ఈ విధంగా అంత దారుణంగా అయితే జరగవు కదా. మరి ఎవరు ఏ విధంగా ఎట్లా చేశారని కనీసం విచారణ జరపాలిగా. అధికారంలో ఉన్న 5 సంవత్సరాలు ఎక్కడా కూడా పట్టించుకోలేదుగా పని. సో అందుగురించి వాళ్ళే ఈ రాష్ట్రం వదిలేసి పొరుగు రాష్ట్రం వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. సో ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఎందుకో కానీ కొంత విభిన్నంగా ఉంటుంది. సో మరి ఆ విభిన్నంగా ఎందుకు ఉంటుంది ఏంటి అనేది మాత్రం ఎవరికి తెలియదు. సరే, తల్లి అంటే ఒక విజయం అనే కాదు, ఏ తల్లి అయినా కానీ వాళ్ళ కొడుకు పరిస్థితి చూస్తే ఎంత ఇదిగా ఉన్నా, అంటే తల్లిని పట్టించుకోకపోయినా చూడకపోయినా కానీ ఆ తల్లికి మాత్రం కొడుకు మీద ప్రేమ తగ్గదు. అది తల్లికి ఉండే మనసు, మమకారం. సో అటువంటిది ఇప్పుడు విజయమ్మ గారి పరిస్థితి ఏంటి అంటే, ఓ పక్కన కొడుకు, మరో పక్కన కూతురు, అది బ్యాలెన్స్ చేయలేక ఆవిడ పడుతున్న మనోవేదన. $1 మిలియన్ ప్రశ్న ఏంటి అంటే, ఎన్నికల సమయంలో ఆవిడ అమెరికా ఎందుకు వెళ్ళిపోయారు అని చెప్పేసి చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారుగా. మరి అటువంటి తరుణంలో ఇక్కడ రాజకీయపరమైన అంశాలు ఏంటి అంటే, ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి తప్పించుకోవడం కోసం, అంటే రాజకీయ పరంగా మళ్ళీ ఏమన్నా సరే క్యాంపెయినింగ్ అడిగితే కాదనలేదు. సో అలాగని ఉంటే మనకెందుకు తలనొప్పి అని చెప్పేసి ఆ ఉద్దేశంతో దూరం అయ్యారా? మరి అంత దూరంగా జరుగుతున్నప్పుడు దాన్ని బట్టి మనం ఏమని అర్థం చేసుకోవాలి? జగన్మోహన్ రెడ్డి గారి వైఖరిలో మార్పు వచ్చింది, ఆ మార్పు ప్రజలకు మంచిది కాదు అని చెప్పేసి వైఎస్ విజయమ్మ గారు భావించారా? గతంలో ఆ పరిపాలనా తీరు ఎలా ఉంటుంది ఏంటి అనేది ప్రజలకు తెలియదు, అలాగే విజయమ్మకు కూడా తెలియదేమో బహుశా. అందుగురించే ఆవిడ వచ్చేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సపోర్ట్ చేశారనుకోవాలా? ఇక ఆ తర్వాత ఇంకొద్దు చాలు, ఈసారి నేను వెళ్తే నన్ను కూడా తిట్టుకుంటారని చెప్పేసి విజయమ్మ గారు ఏమైనా సరే దూరం అయ్యారనుకోవాలా? ఇక ys sharmila గారు అంటే బహిరంగంగానే ఆవిడ తెలంగాణ నుంచి వచ్చేసారు. మరలా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా నియమితులైన తర్వాత ఇంకా ఆవిడ డైరెక్ట్ అటాకింగ్ మోడ్లో ఉన్నారు. కాకపోతే విజయమ్మ గారి పరిస్థితి పాపం అటు ఇటు కాకుండా ఆవిడ మధ్యలో అట్లా ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఏ ఇంట్లో అయినా సరే ఆడపడుచుకు సంబంధించిన విషయంలో ఏ ఒక్కరు కూడా సహించరు. ఆ ఆడపడుచుకు ఇబ్బంది కలిగినా, ఇబ్బంది కలిగేలాగా చర్యలు ఎవరైనా చేపట్టినా ఏ ఒక్కరిని కూడా క్షమించరు. సాధారణంగా మీరు కానీ నేను కానీ అయితే మా ఇంట్లో ఆడపడుచుని ఎవరైనా సరే ఏదైనా అంటే మాత్రం నేను ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు. ఎందుకంటే కొంచెం స్పీడ్ ఎక్కువ కాబట్టి చట్టపరంగా ఎటువంటి చర్యలు ఉంటాయి అనేది కూడా ఒక ఆలోచన రాదు మనకు ఆ సమయంలో, అంత ఆవేశం వస్తుంది. కానీ మరి ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో ఎవరికి అర్థం కావట్లా షర్మిల గారి ఎపిసోడ్లో మాత్రం. ఇది మొత్తానికి పరిస్థితి. సో అయితే ఇంతకీ FBI వదిలినా నేను మాత్రం వదలను షర్మిల గారు అంటున్నారు. అందుకే FBI ఏంటి అనేది కూడా నేను రీసెర్చ్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు మనం ఏదో ఇష్టం వచ్చినట్టుగా చెప్పేసి అక్కడ 1750 కోట్లు తినేశారంటే కరెక్ట్ కాదు, ఇంకా ఉంటుంది దానికి లోతైన విశ్లేషణ ఉంటుంది. సో అదేంటి అని కూడా తెలియజేస్తారు. సో ఆ FBI అనేది సాదాసీదా వ్యవహారం కాదుగా, ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, అమెరికాకి సంబంధించిన దర్యాప్తు సంస్థ. సో వాళ్ళు వదిలినా కానీ ys sharmila గారు మాత్రం వదలను అని చెప్పేసి అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. అంటే అంత గట్టిగా ఆవిడ పట్టుబట్టి ఉన్నారనమాట. అది దాని యొక్క ఉద్దేశం. అంటే FBI వదిలేస్తుందని కాదు. సో ఇక్కడ మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే రాజకీయాల్లో ఖచ్చితంగా TDP Janasena కంటే కూడా షర్మిల గారు చాలా స్ట్రాంగ్గా జగన్మోహన్ రెడ్డి గారి పైన యుద్ధం చేస్తున్నారు. మరి చూద్దాం ఇక ముందు ముందు ఎలా జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా FBI వదిలేసినా కానీ షర్మిల మాత్రం వదిలే ప్రసక్తి లేదు అన్నట్లుగా ఆవిడ వ్యాఖ్యలు ఉన్నాయి. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.